అమెరికా ఎప్పుడు వచ్చాడు daddy? What's going on?
Sorry, we arrested him by mistake. Now he's free.
No problem.
We are sorry for the mix-up.
Okay, bye. Dad, ఏం జరిగింది?
నన్ను మోసం చేసిన ఆంధ్ర పంతుళ్ళు అమెరికా వచ్చారు. నీ ఇంట్లో దూరారు. నీ ఫోన్లు నా ఫోన్లు పని చేయకుండా చేశారు. నన్ను పోలీసులతో అరెస్ట్ చేయించారు.
అంతేకాదు డాడ్, రేణుకాని అస్థికల్ని తీసుకెళ్లిపోయారు వాళ్ళు.
మరి నువ్వేం చేస్తున్నావురా? పులిహోర తింటున్నావా?
మీకెలా తెలుసు? కరెక్ట్ చెప్పారు డాడ్. వాళ్ళ అస్థికల ప్లేస్ లో పులిహోర పెట్టారు. And they are going to bloody San Francisco in train.
నేను శాన్ హోజే రైల్వే స్టేషన్ కి వెళతాను. నువ్వు శాన్ ఫ్రాన్సిస్కో వెళ్ళు. వాళ్ళు మిస్ అవ్వడానికి వీల్లేదు.
మా వాళ్ళు మంచి వాళ్ళు కాదు. దయచేసి మీరంతా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. కృష్ణ వెళ్ళిపో.
తాతగారు అస్థికలు కాశీలో కలుపుతారని నీకు మాటిచ్చాను. నాకు మాట తప్పడం అలవాట్లేదు.
అంకుల్ మీరైనా చెప్పండి ప్లీజ్.
లేదమ్మా, చావుకు భయపెడితే ఇన్నాళ్లు మేము చేసిన పూజలకి హోమాలకి ఫలితం ఏముంటుంది? ఏమైనా సరే అస్థికలు గంగలో కలపంది మేము ఇక్కడి నుంచి వెళ్ళాం.
బాగా చెప్పారండి. ఇంతకీ గొడవ చేసిన ఎదవలు ఎవరండి?
ఈ అమ్మాయి మామయ్య ఆస్తి కోసం బలవంతంగా పెళ్లి చేయాలనుకుంటున్నాడు.
చేసుకోకపోతే వీళ్ళ తాతగారు అస్థికలు కాశీలో కలపనేమో బెదిరిస్తున్నారు.
తాత విలువేంటో తాతలేనే ఆ ఎదవలకేం తెలుసమ్మా. మీ తాత అస్థికలు కాశీలో కలపడానికి ఆడి ముత్తాతలు కూడా అడ్డుపడలేరు.
ఇక్కడ పంతులు ఉండాలి కదా, ఎక్కడా?
రే, నువ్వు ఆ పిల్ల మామయ్య కదా?
అవును.
నువ్వు కడుపుకి రైస్ తింటావా లేదా ప్లాస్టిక్ రైస్ తింటావా? దరిద్రుడా. అసలు అస్థికలు గంగానదిలో ఎందుకు కలుపుతారో తెలుసా? అప్పటి వరకు దక్షిణం వైపు ప్రవహించే గంగానది కాశీ రాగానే ఉత్తరం వైపు ప్రవహిస్తుంది. అక్కడ అస్థికలు కలిపితే ఆత్మ పరిశుద్ధమై కాశీ విశ్వేశ్వరంలో ఐక్యమైపోతుంది. అలాంటి కార్యక్రమాన్ని అడ్డుకుంటావా గాడిద? అసలు మా తాత అస్థికలు కలపడానికి మేము కాశీ వెళ్తున్నాంరా. ఇదిగో మా తాత అస్థికలు. అసలు మా తాత గురించి నీకు తెలుసురా?
మీ తాత ఏమన్నా గాంధీ తాత తెలియడానికి?
అది సంక్రాంతి పండుగ రోజు హరిదాసుకు బియ్యం వేస్తూ మా బామ్మ కిందకు వంగి అమ్మా నరిచింది.
ఎందుకురా?
ఉరుట్లు నొప్పుల ద్వారా. అప్పుడే మా తాత పుట్టాడు. ఏడుస్తూ పుట్టాడు, ఏడుస్తూ పెరిగాడు. ఆశ్చర్యం ఏంటంటే తెలుసా, మా తాతకి ఐదో ఏట ఐదేళ్లు వచ్చారా. మా తాతకి పెళ్లిడు వచ్చాక పెళ్లిడు వచ్చిన అమ్మాయిల వెంట పడ్డాడు. కానీ ఏ అమ్మాయి మా తాత వెంట పడలేదురా. ఆ బాధతో మా తాత బావిలో పడ్డాడు. ఆ బావిలో ఆల్రెడీ ఒక ఆమె పడు
పంతుళ్ళు కనబడక నేను ఏడుస్తుంటే
ఆవిడేరా మా బామ్మ అంటే. ఇటు తిరగరా బంగారం, తిరుగు.
పంతుళ్ళు ఎక్కడ్రా?
తర్వాత ఇక్కడ మా తాత ఓ స్వీట్ ఎపిసోడ్ ఉంది. మా తాత మా అందరి కోసం జిలేబీ చేసేవాడ్రా.
జిలేబీ ఏంట్రా?
మా ఫ్యామిలీ అంతా జిలేబీ హ్యాపీగా తినేవాళ్ళం. వెంటనే మా తాత వచ్చి అది జిలేబీ కాదురా మైసూర్ పాకని పకా పకా నవ్వేవాడ్రా. అంటే జిలేబీ పాకంతో మైసూర్ పాక చేసేవాడు అనమాట.
ఆపరా! ఇదేంటి?
మా తాత
అస్థికలా?
Please help me sir, please. మా తాత తీసుకెళ్ళి పట్టుకుపోతున్నాడు సార్, సపోర్ట్ గాడు. సార్, నేను ట్రైన్ లో కలిసానే పట్టపగల పద్మారావుని మాట్లాడుతున్నా సార్.
ఏంటో చెప్పిస్తావు?
ఆ పిల్ల మామయ్య వచ్చి మాతో గొడవ పడి మా తాత అస్థికలు తీసుకెళ్లిపోయాడు సార్.
మీ తాత అస్థికలు తీసుకెళ్లాడా? ఎందుకు తీసుకెళ్లాడు రా?
వాడికి మా తాతగా చెప్పాను సార్.
తాత కథ చెప్పావా? నువ్వు తాత కథ వాడికి చెప్పావురా?
మీకు చెప్పిందే చెప్పాను సార్. అది సంక్రాంతి పండుగ రోజున హరిదాసుకు బియ్యం వేస్తూ కిందకు వంగిన మా బామ్మ అమ్మా నడిచింది. సార్, సార్ వింటున్నారా సార్?
వింటున్నాను, చెప్పిస్తావురా?
అది సంక్రాంతి పండుగ రోజు.
అరే నువ్వు ఫోన్ పెడతావా చంపేమంటావా వచ్చి?
సార్ బాగుంటుంది సార్, వినండి సార్.
మా టెన్షన్ మాది ఎదవా.
Sir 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 ఏమే ఏడవకే దొరుకుతాయి, మూవ్ ఫాస్ట్.
కృష్ణ, అదిగో మా బావ వచ్చేసాడు.
ఒరే చారి, ప్రాణాలతో ఇండియా చేరతామంటావా?
ఉండండి గురుగారు, వాడిని చంపైనా ఇండియాకి వెళ్దాం.
ఒరే ఒరే, వాడు చాలా స్పీడ్ గా వచ్చేస్తున్నాడు రా, గుద్దేస్తాడు రా, ప్రాణాలు పోతాయి.
పోతే పోనీలేండి గురుగారు, నువ్వు గుద్దేరా చారి.
ఊరుకోరా, గుద్దేయడానికి ఏమైనా దొంగ నోట్లు అనుకున్నావా? ఒరే చారి, జాగ్రత్తగా పోనీరా నాయన.
కృష్ణ, చాలా భయంగా ఉంది.
నేనున్నానుగా, నీకేం భయం లేదు.
రాయ్ పంతులు,
ఇంకా అరే పంతులు ఒరే పంతులేంట్రా నీ బొంద? ముందుకు రారా, తేల్చుకుందాం.
రే ఏంట్రా దూకుడు?
కృష్ణ,
వాడు ఒక రాక్షస జాతి వాళ్ళ ఉన్నాడు రా, జాగ్రత్త.
మీరు ఉండండి గురుగారు, తాడో పేడో తేల్చుకుంటా.
తేల్చేస్తావా?
వదలండి.
తేల్చేయ్.
Get that girl and kill him!
ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఏంటి గురుగారు?
తక్షణ కర్తవ్యం ఏంట్రా? లగెత్తడమే.
మరి పదండి.
అటు కాదురా దరిద్రుడా, ఇటు ఇటు.
కృష్ణ,
ఏదో కారుస్తున్నట్టు గురుగారు.
లిఫ్ట్ అడుగుతామా గురుగారు?
నోరుమయ్యరా, వాడిని కొంచెం కాపాడమని అడుక్కున్నావురా.
Lift lift.
అచ్చి బాబోయ్. ఆహా, ఒరే మీ ముత్తాత అస్థికలు దొరికారా సార్?
ఒరే, గ్రహచారం బ్యాండ్ మారేతో కుదా కేకరే గాని హిందీలో సామెతరా. వీడా రాక్షస జాతి కంటే చాలా ప్రమాదకరమైన వ్యక్తిరా. పదండి రే.
గురుగారు పరిగెట్టరా త్వరగా.
పదండి పదండి, త్వరగా పదండి.
కృష్ణమాచారి,
కృష్ణ, చారిని కొట్టదు మావయ్య, కొట్టదు మావయ్య, ప్లీజ్ ప్లీజ్ మావయ్య,
చంపేరా విక్కీ వాణ్ణి.
వదిలేండి మావయ్య, చారిని వదిలేండి మావయ్య.
రండి లాయర్ గారు, మీరిప్పటి వరకు మర్డర్ కేసులు వాదించుంటారు, కానీ మర్డర్ చూసుండరు. ఇప్పుడు చూడండి.
చారిగాడి చావు చూసి ఎంజాయ్ చేయండి.
ఏ లాయర్, ఏ లాయర్,
పారదింపు. నొర్మై. బ్రాహ్మణుడంటే బ్రహ్మజ్ఞాన సమేతుడు, పంతుళ్ళు దేవుళ్ళు కాబట్టి పారదించు. అగైన్ I'm telling you, దింపు పారా. అందరూ రండి. అమ్మారా, ఆచార్య గారు లేవండి, పంతుళ్ళు ఈ పక్కకి రండి.
ఆచార్య గారు సంతకాలు పెట్టండి.
ఒరే, ఈడు చూడటానికి చాలా పవర్ఫుల్ గా ఉన్నాడు. పదండి, వాడి దగ్గరికి వెళ్తాం. పదండి పదండి.
పదండి పదండి. Sir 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 sir.
Sir sir sir, ఇక్కడ ఉన్నోళ్ళు మీరే పవర్ఫుల్ అని అర్థమవుతుంది.
మీరెవరు
నా పేరు పట్టపగల పద్మారావు సార్.
చెప్పు. పట్టపగలు పద్మారావు.
మాది డల్లాసు. మా తాత అస్థికలు కాశీలో కలపడానికి ఫ్యామిలీతోటి ఇండియా వెళ్తున్నాం.
ఓకే ఓకే.
మా తాత చాలా మంచోడు సార్. అది సంక్రాంతి పండుగ సమయంలో సార్, హరిదాసుకు బియ్యం వేస్తూ కిందకి వంగిన మా బామ్మ కెవ్వు అని అరిచింది.
ఆహా, ఏం చెప్తున్నావు పద్మారావు?
మా తాత కదా సార్.
మీ తాత కథ నాకెందుకయ్యా?
బాగుంటుంది సార్.
మీ తాత కథ నీకు బాగుంటుంది, నాకెలా బాగుంటుంది
ప్లీజ్ సార్, మీకు కూడా బాగుంటుంది, ఒకసారి వినండి సార్.
చెప్పు.
మా తాత పుట్టగానే ఏడ్చాడు సార్.
ఎవరి తాత అయినా పుట్టగానే ఏడుస్తాడయ్యా.
సార్, మా తాతకి ఐదో ఏట రాగానే ఐదేళ్లు నిండే సార్.
అదేదో వింతగా చెప్తావేంటి పద్మారావు? ఎవరికైనా ఐదో ఏటా ఐదేళ్లే వస్తాయి.
మా కోసం మా తాత జిలేబీ చేసేవాడు సార్. అది మా ఫ్యామిలీ అంతా హ్యాపీగా తింటుంటే, జిలేబీ తింటున్నావేంట్రా, అది మైసూరు పాకని పకా పక్క నవ్వేవాడు సార్.
అబ్బా అబ్బా, అంత పిచ్చి పుష్పం రా మీ తాత. జిలే పాకంలోంచి మైసూరు పాకం పుట్టుకొచ్చుదా? ఏం చెప్తున్నావురా నాకు? Get out, go go. డాక్యుమెంట్ల మీద సంతకం పెట్టావు.
వాడి సంతకం ఎందుకండి? వాడికి అగ్రహారంలో హారతి కర్పూరం బిళ్ళంత స్థలం కూడా లేదు.
అగ్రహారం కొనేంత ఆస్తి వచ్చి పడిందయ్యా మీ వాడికి.
అదెలాగండి?
రేణుక తాత శ్రీ చక్రపాణి గారు పోతూ పోతూ ఆయన వేల కోట్ల ఆస్తిని ఇదిగో ఈ కృష్ణమాచారికి రాసిపోయారు. మీ మామగారు నీకు వీడియో పంపించారు.
సుబ్బరాజు, నిన్ను అల్లుడు అని పిలవడానికి కూడా నాకు సిగ్గేస్తుందిరా. నా మనవరాలు ప్రేమ కట్టొచ్చి ఆస్తి కోసం దాన్ని చంపేయాలని చూస్తావురా. రే, ఇంట్లో హోమ ఫలితంగా నా మనవరాల్ని రక్షించడానికి కృష్ణమాచార్య అనే పంతులు గారు వచ్చాడు. నా ఆస్తి మొత్తం అతని పేరు రాశాను. ఆచారి, నా మనవరాలికి ఏ కష్టం రాకుండా అది సంతోషంగా ఉండేట్టుగా చూడు నాయన, చూడు.
కృష్ణమాచారి, నేను మర్డర్ ఒక్కటే చేయలేదు జీవితంలో. ప్లీజ్ నాతో మర్డర్ చేయించు మాకు. సంతకాలు పెట్టు, పెట్టకపోతే కాల్చేస్తా.
పెట్టను.
అబ్బా
వేసేయ్.
పంతులు గారండి, మీకు పూజలు మాత్రమే వచ్చు, కన్ను పంచడం మీకు రాదండి. అమ్మో అమ్మో, వద్దు వద్దు వద్దండి, మీకు అన్ని వచ్చండి.
ధనం మూలం ఇదం జగత్. ప్రపంచంలో డబ్బు కోసం మోసాలు చేస్తారు, హత్యలు చేస్తారు, మానవత్వాన్ని కోల్పోతాం. కోల్పోతాం. ప్రపంచంలో జరిగే తప్పులన్నిటికీ డబ్బే కారణం. డబ్బే కారణం. అలాంటి డబ్బు నాకొద్దు. డబ్బు నాకొద్దు. తాతగారు చెప్పిన దాంట్లో నాకు అర్థమైంది, రేణుక సంతోషంగా ఉండాలని. తను సంతోషంగా ఉండాలంటే డబ్బు అవసరం లేదు. ఆస్తి మీరే ఉంచుకోండి.
సంతోషంగా ఉండాలంటే డబ్బు అవసరం లేదు.
మా తాతగారు అస్థికలు ఇచ్చినందుకు మీకు జీవితాంతం రుణపడి ఉంటాం బాబు.
ఇవి మీ తాతగారు అస్థికలు కాదండి, మీ తాతగారి పైన మీకున్న ప్రేమ.
ఒరే జాగ్రత్త, నువ్వు గొప్పడుగు బాబు.
మీ నాన్నమ్మ అస్థికలు కాశీలో కలిపారు. రేపు నేను పోయిన తర్వాత నా అస్థికలు కూడా కాశీలోనే కలపాలమ్మా.